కావ్య బామ్మగారి ముందు వాళ్ళ అత్తయ్య ముందు నడుము తిప్పుకుంటూ పాల గ్లాస్ పట్టుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు, ఏంటి నడుము అంతలాగా తిప్పేస్తున్నావు, నడుము విరిపోగలదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే, నా నడుము నా ఇష్టం, నాకు నచ్చినట్లుగా నేను తిప్పుకుంటాను, మీకేటంట అంత ప్రాబ్లం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. కావ్య మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య బామ్మగారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం, ఆయన ఈరోజు నన్ను బాగా రెడీ అయ్యి రూమ్లోకి రమ్మన్నారు, ఈరోజు ఏదో స్పెషల్ కూడా ఉందంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళు పెళ్ళయి కొత్తగా ఉన్నట్లుగా ఇలా ప్రవర్తిస్తున్నారు, అలాగే దానికి తోడు తన కడుపులో బిడ్డ ఉంది కదా, ఎందుకు వీడు ఇలా చేస్తున్నాడో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు దగ్గరికి వెళ్ళి భోజనం కాస్త నెమ్మదిగా చెయ్యు, అంతేకాని ఇంత స్పీడ్ స్పీడ్గా చేస్తే ఎలా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే తను కడుపుతో ఉంటే నేను భోజనం నెమ్మదిగా చేయడం ఏంటి, నాకు నచ్చినట్లుగా నేను ఉంటాను అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ కావ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య చాలా సిగ్గుపడుతూ పాల గ్లాస్ పట్టుకొని రాజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు కావ్య దగ్గరికి వచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య మాత్రం, ఏంటండి ఇంత లేటుగా వచ్చారు అని చెప్పేసి అయితే కావ్య రాజు చూసి చాలా సిగ్గుపడుతూ అలా పాల గ్లాస్ని అయితే ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, కావ్య నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే, నాకు అర్థమవుతుందండి, నేను నా బిడ్డకి జన్మనిచ్చి అలాగే నేను ఎగ్జిట్ అయ్యే లోపు నేను ఇక్కడే క్షేమంగా సంతోషంగా ఈ కాలాన్ని గడపాలని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవునండి, నా బిడ్డకు జన్మ ఇచ్చి నేను వెళ్ళిపోయే లోపు మీ అందరితో హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, అందులో తప్పేమైనా ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే చాలా బాధపడుతూ, కావ్య నువ్వు ఇలాంటి మాటలు ఇంకొకసారి మాట్లాడొద్దు అని చెప్పేసి అయితే కావ్య మీద చాలా కోప్పడుతూ ఉంటాడు.